మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మాజీ భారత ప్రధాని రాజీవ్ గాంధీ 80వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ఈ దేశానికి అందించిన సేవలను గురించి, వారు ఈ దేశం అభివృద్ధి కోసం తీసుకొచ్చిన సంస్కరణల గురించి తెలియజేశారు. భారతదేశాన్ని ఆధునీకరించడం కోసం వారు చేసిన కృషిని కొనియాడారు. ఈ దేశం కోసం రాజీవ్ గాంధీ గారి కుటుంబం ప్రాణాలను సైతం త్యాగం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మొగలి గంగాధర్ గౌడ్, మాజీ మండల అధ్యక్షులు రామతుల్లా, వెంకట్, నర్సింగ్, గణేష్, పండ్ల బుచ్చన్న, షబీర్, తిరుపతయ్య గౌడ్, గాలి పంపు శ్రీనివాసులు, అంజీ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
चांद रहेगा, जब तक सूरज चांद रहेगा కాంగ్రెస్ కొనసాగిద్దాం. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిద్దాం.
రాజీవ్ గాంధీ, కాంగ్రెస్, కాంగ్రెస్.